హలో హాయ్ అండి. చూడండి వాళ్ళ కష్టం చూడండి పాపం. ఎదురు చిక్కు కదా రాదు ఫ్రెండ్స్. లాగి లాగి అల్లాడుతున్నారు పాపము. పోవా వెంకీ, పోవా?
तू वीडियो बनाएगा?
मैं वीडियो नहीं, फोन बात करेगा।
क्या है वो, हम भी सब बैठ के बात करते हैं।
లాగండి లాగండి. లాగో బాయ్. వీడు నిన్న ఉతికేసిన ఫ్రెండ్స్, అందుకని మాట్లాడకుండా అల్లి కూర్చొని ఉన్నాడు. బర్రె ఇరిగిందని కొట్టినా చెప్పిన మాట వినలా. ఎంతసేపు అని పాపం వాడిని ప్రేమగా చూడాలా. నిన్న పడినాయి దెబ్బలు, ఇరిగిపోయాడు బర్రె, ఇరిగిపోయేది పడినాయి బాగా దెబ్బలు. మాట్లాడలా, ఆహా, నాతో కూడా మాట్లాడలా వీడు.
बोलिए, ये बिहार वाला सब बांस काटता।
లేకపోతే చెప్పిన మాట వినడు.
నువ్వు నన్ను, నువ్వు మాట్లాడద్దు, మేడం మాట్లాడద్దు. సార్ మాట్లాడితే పలకాను పలకాను.
ఎవరికి కావాలా ఇంకా పలకంటే?
అందుకే నేను పలక.
బాయ్ ఫ్రెండ్స్, మేము కూడా పోయి కొంచెం హెల్ప్ చేస్తాము. Bye bye.